Praise Lord, brothers and sisters. దేవాది దేవుని నామములో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ KK రాజు. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ స్వాగతం. మీరు చక్కగా ఉన్నారని మేము ఆశపడుచున్నాం. మీ గురించి ప్రార్థనలు చేయుచున్నాం. మా గురించి కూడా మీరు ప్రార్థన చేయుచున్నారని మేము నమ్ముచున్నాం. దేవుడు దీవించును గాక. ప్రతి విషయంలో దేవుడు మిమ్మల్ని కాపాడును గాక. మరి ఈ దినము మనము ఒక కొత్త వాక్యంతో, మరి ఈ దినము దేవుడు మనకు నేర్పించిన పాఠము, మరి మనము తప్పకుండా ఇది వినాలని నేను ఆశపడుచున్నా. ఈ దినము దేవుడు మన అందరితో మాట్లాడుచున్న మాట, నీకు వ్యాధి ఎందుకు వచ్చింది? హల్లెలూయా. ఈ వ్యాధి అనే మాట వచ్చినప్పుడు అందరూ భయపడతారండి. హల్లెలూయా. రోగం అంటే భయపడతారు, ఎందుకంటే ఈ రోగము మనుషులకి చాలా కృంగదీస్తది కాబట్టి. హల్లెలూయా. అయితే ఈ దినము దేవుడు ఈ వ్యాధి నీ జీవితములో, నీ శరీరములో ఎందుకు వచ్చింది, ఈ విషయము మనము తెలుసుకుందాం. హల్లెలూయా. ఎంతో మంది చూస్తే ఎక్కువగా మన సేవకులు, మరి ఎక్కువగా మన ఇది విశ్వాసులు, చాలా మంది విశ్వాసులు, చాలా మంది సేవకులకి మరి ఈ యొక్క వేదన అనేది ఉండే ఉంటుంది. హల్లెలూయా. ఒక బాధ, ఏదో ఒక బాధ, ఒక షుగరు, ఏదో ఒక బీపీ, ఏదో liver problem, kidney problem, migraine problem, ఏదేదో విపరీతమైన ఆ యొక్క వ్యాధులు మరి శరీరంలో ఉంటున్నాయని మనం ఈ దినము తెలుసుకుంటున్నాం. హల్లెలూయా. అయితే దేవుడు ఈ యొక్క మాటతో మనకి దేవుడు చాలా సంతోషిస్తున్నాడు. ఎందుకంటే నీకు వ్యాధి ఎందుకు వచ్చింది, ఈ విషయంలో మనము దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఈ దినము ఈ యొక్క వ్యాధి, మన శరీరంలో ఉన్న వ్యాధి గురించి మనము మాట్లాడదాం. ఇది ఎందుకు మనకి వస్తుంది? హల్లెలూయా. దేవుని బిడ్డలు మరి చాలా మరి దేవుని యొక్క భక్తిలో ఉంటున్నారు. మరి భక్తిలో ఉంటే మనకి రోగం అనేది రాదా? భక్తిలో ఉంటే ఒక అనారోగ్యం అనేది రాదా? ఇవి వస్తాయి. ఎందుకంటే దేవునితో ఒక సంకల్పముగా ఉన్నప్పుడు మనం ఎక్కువగా ఎక్కువగా మనకు ఉంటాయి ఇవి. అది భయపడిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ విషయం దేవుడు మాట్లాడుచున్నాడు మనతో. నీకు వ్యాధి ఎందుకు వచ్చిందంటే దేవుని మహిమ కొరకు. హల్లెలూయా. దేవుని మహిమ కొరకు. మార్తా మరియ అక్కడ ఉన్నప్పుడు యేసయ్యతో మాట్లాడుతున్నాడు, అయ్యా నీకు తెలుసు, నీ యొక్క చాలా చాలా ప్రేమించిన వ్యక్తి, నీవు చాలా ప్రేమించిన వ్యక్తి ఇప్పుడు ఈ దినము చాలా అనారోగ్యంగా ఉన్నాడు. హల్లెలూయా అని చెప్పినప్పుడు యేసయ్య ఒక మాట అక్కడ చెప్తున్నాడు. హల్లెలూయా. ఇక్కడ చూద్దాం, దేవుని మహిమ కొరకు ఈ యొక్క వ్యాధి వచ్చింది. హల్లెలూయా. యోహాను గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనములో మనము చదివినట్లయితే, యేసు అది విని ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు. హల్లెలూయా. ఏమన్నారు ఇక్కడ? శరీరంలో ఈ వ్యాధి ఉన్నప్పుడు డైరెక్ట్ గా యేసయ్య మనకి ఒక నేర్పుతున్నాడు. ఏమంటే, నీ శరీరంలో ఉన్నది నువ్వు, నేను మాట చెప్పిన మాట మీరు కరెక్ట్ గా వినండి అని. హల్లెలూయా. యేసు అది విని ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు, గాని దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనెను. వాళ్ళిద్దరితో ఏం మాట్లాడారు ఇక్కడ?
ఇది వ్యాధి చనిపోవడానికి రాలేదు, దేవుని మహిమ కొరకు. హల్లెలూయా. ఈ దినం భయపడుతుంటాం మనం అందరము. ఈ వ్యాధి వచ్చింది, వ్యాధి వచ్చింది, డాక్టర్లకు పరిగెడతాం, డాక్టర్ల దగ్గరకు పరిగెడతాం, చాలా వేగంగా పరిగెడతాం, ఇదిగో అయిపోయింది. కానీ ఒక్కసారి కూడా ఆలోచించరు. దేవునికి ఒకసారి మనం ప్రార్థన చేద్దామా? తండ్రి, నీ మహిమ కొరకు కదా నాకు నువ్వు వాడుకుంటున్నావేమో, నాకు ఈ వ్యాధి వచ్చిందేమో అని ఒక్కసారి కూడా మీరు మాట్లాడు. ఫస్ట్ డాక్టర్ దగ్గర వాడు ఇచ్చిన లిస్ట్ పట్టుకొని మనం దాని మీద ఫోకస్ పెడతాం, కానీ దేవుని మీద మనం ఫోకస్ పెట్టడం లేదు ఈ దినము. హల్లెలూయా. దేవునితో మాట్లాడడానికి ట్రై చేయడం లేదు. ఈ వ్యాధి నాకు ఎందుకు వచ్చిందని ఒక్కసారి చెప్పు, మాట్లాడు. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు అంటే, యేసు అది విని ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు, కానీ దేవుని మహిమ కొరకు వచ్చినదనెను. దేవుని మహిమ కొరకు వచ్చింది. ఇది నీకు మరణము చేయదు, మరణమేవది ఈ వ్యాధి, దేవునికి మహిమపరచబడడానికి. హల్లెలూయా. లాజరు ఎంతో బాధపడి ఉంటాడు. ఆ చనిపోయినప్పుడు కూడా దేవుని ఆ 3-4 దినాల తర్వాత ఎందుకు మరి లేపడం జరిగింది? ఇక్కడ దేవుని మాట అబద్ధమైపోదు కదా. అందుగురిండే దేవుడు సత్యవంతుడు కాబట్టి దేవుడు ఇచ్చిన మాట ఏమంటే, వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు. మరణమునే గెలిచిన దేవుడు ఎదురుగా ఉన్నప్పుడు మరణముకు వచ్చిందని మనం ఎలాగ అనుకోవాలి? బాధపడ్డారేమో. హల్లెలూయా. అయితే ఇక్కడ ఈ వ్యాధి ఎందుకు ఈ దినము మనుషుల్లో వస్తుంది, ఈ దినము భక్తులలో వస్తుంది, సేవకులకు వస్తుంది అంటే దేవుని మహిమ కోసకరము మరి దేవుడు నిన్ను వాడుకుంటున్నాడు. ఈ వ్యాధి లేకపోతే మనం దూరం అయిపోతామేమో దేవునితో. ఈ వ్యాధి లోన్ లేకపోతే మనము ఆ యొక్క దేవునికి నాకు నేను చక్కగా ఉన్నాను కదా అని ఏమో సైడ్ అయిపోగలవేమో అని దేవుడు ఒక పరిస్థితిలో ఒక దగ్గర పెట్టినాడు నీకు. హల్లెలూయా. ఇది చాలా ముఖ్యమైన మాట ఇది. అంటే వ్యాధి వచ్చినప్పుడు మనము ఎవరి మీద అయితే మనము ఆశ పెట్టుకోవాలా, తండ్రి మహిమ కోసము నాకు ఈ వ్యాధి వచ్చిందని మరి ఈ దినము భక్తులు ఈ మాటకి చాలా చక్కగా మరి నడిపింపబడాలి. హల్లెలూయా. ఎందుకంటే దేవుని మహిమ కోసము నీకు ఆ వ్యాధి వచ్చింది. నీకు వ్యాధి ఎందుకు వచ్చిందంటే దేవుని మహిమ కోసరమే మరి ఈ యొక్క వ్యాధి వచ్చిందని మనం జ్ఞాపకం చేసుకోవాలి, బ్రదర్స్ అండ్ సిస్టర్. హల్లెలూయా. ఇంకో వచనం మనం చూసుకుందాం. దేవుని క్రియలు ప్రత్యక్షపరచబడుటకు నీకు వ్యాధి వచ్చింది. ఈ వ్యాధి ఎందుకు వచ్చిందంటే దేవుని యొక్క క్రియలు ప్రత్యక్షపరచబడాలి. హల్లెలూయా. ఇక్కడ ఒక మాట చూద్దాం. అదే యోహాను గ్రంథంలో మరి 9వ అధ్యాయము మరి 3వ వచనము మనము చదివినట్లయితే ఇక్కడ అంటారు, యేసయ్య మరి మనిషితో మరి మాట్లాడుచున్నాడు. యేసు వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు, గాని దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకు వీడు గుడ్డివాడుగా పుట్టెను. హల్లెలూయా. ఇక్కడ ఎవరన్నాడు? వీడైనను వీని కన్నవారైనను.
వీడైనను వీని కన్నవారైనను ఏమి ఇక్కడ పాపము చేయలేదు. కానీ ఇక్కడ దేవునికి ప్రత్యక్షపరచబడాలి, దేవుని మహిమ కోసము మరి దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడాలి అని అక్కడ ఆ గుడ్డి వారిని మరి దేవుడు అక్కడ పెట్టాడు. ఎన్నో సంవత్సరాల నుండి మరి అక్కడనే కూర్చుని ఉంటాడేమో. హల్లెలూయా. యేసే రాని వచ్చి పరలోక రాజ్యం నుండి దిగి మనిషికి బాగు చేయాలని ప్రత్యక్షపరచబడాలి. అక్కడ మనుషులు చూడాలి, దేవుని కార్యములు చూడాలి, బలమైన కార్యములు చూడాలని దేవుడు ఎన్నో సంవత్సరములు పెట్టి అక్కడ మనిషికి పెట్టి పరలోకం నుండి యేసు ప్రభు వచ్చిన వరకు మరి అక్కడ రెడీగా ఆ మనిషి ఉంచున్నాడు. ఎందుకంటే దేవుని క్రియలు ప్రత్యక్షపరచబడాలని. హల్లెలూయా. ఇది ఈ వ్యాధి అందుగురుండే వచ్చింది. దేవుని మహిమ కోసకరము ప్రత్యక్షపరచబడుటకు. మరి నీలో వ్యాధి ఉన్నదంటే అది ఒకసారి నమ్మాలి, దేవుని చిత్తము జరుగుతుంది ఇక్కడ. హల్లెలూయా. దేవుని కార్యములు జరగబోతున్న నా వ్యాధి నుండి ఇక్కడ ఎంతో కార్యములు జరగబోతుందని దేవుడు ఇక్కడ మరి మనకి సాక్ష్యంగా మరి చెప్తున్నాడు, మరి నిలబడుతున్నాడు, ప్రత్యక్షపరచబడుతున్నాడు. హల్లెలూయా. మరి ఇక్కడ చూస్తే హెచ్చిపోకుండానట్లు నీకు వ్యాధి ఒకటి ఇస్తాడు. నువ్వు ఎక్కడ హెచ్చిపోబడతావేమో, హెచ్చింపబడతావేమో, నాకన్నా పైగా నువ్వు వెళ్ళడానికి నీకు వీలు లేదు. నేనే దేవుడు, నాకు తప్ప ఏ దేవుడు లేడు. నువ్వు నాకన్నా ముందుకు వెళ్ళడానికి ఎప్పుడు ట్రై చేయకు. దేవుడు ఎప్పుడైనా ఆకాశం మీద, నువ్వు భూమి మీద ఉన్నావు. హల్లెలూయా. అది ఎంతో ఎంతో గొప్ప గొప్పతనము. దేవునికి మనము పైగా ఉంచాలి, మనము తగ్గించుకోవాలని దేవుడు ఇక్కడ ఒక ప్రశ్న మనతో మాట్లాడుతున్నాడు. నీకు వ్యాధి ఎందుకు వచ్చిందంటే ఇక్కడ చూస్తే 2 కొరింథీ 12వ అధ్యాయము 7వ వచనము ఇక్కడ చదువుతున్నా. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరములో ఒక ముళ్ళు నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. హల్లెలూయా. ఉంచబడెను సాతాను యొక్క దూతగా. హల్లెలూయా. ఒక ముళ్ళు మరి లోన ఉన్నది. ఎందుకంటే ఎక్కువగా ఎక్కువగా మనిషి సేవలో ఉన్నప్పుడు మనిషికి అందరూ ఏమంటే మెచ్చుకుంటారు. బాగున్నారు బాగున్నారు, ఇతను చాలా ఈ సేవకుడు బాగా హెచ్చింపబడుతున్నాడు, టీవీలో వస్తున్నాడు, అక్కడ వస్తున్నాడు, ఇక్కడ వస్తున్నాడు, హెచ్చింపబడుతున్నాడు, హెచ్చింపబడుతున్నాడు. పౌలు ఇక్కడ ఆ మాట అనడం లేదండి. హల్లెలూయా. ఎందుకంటే నాలో నువ్వు ముళ్ళు పెట్టావు దేనికంటే నీకన్నా ముందుగా నేను వెళ్ళడానికి నాకు వీలు లేదు. హల్లెలూయా. ఈ రోగం ఎందుకు వచ్చిందంటే నీ నామముకు మహిమపరచుటకు. హల్లెలూయా. ఎందుకంటే నేను హెచ్చిపోకుండా, నేను గొప్పగా పౌరుషముగా నేను వెళ్ళడానికి ఆ వీలు లేకుండా నాకు చేసావు నువ్వు. అదే విధంగా ఈ దినము సేవకులు కూడా రోగం ఉన్నదంటే దేవునికి పైగా మనము వెళ్ళకూడదు. దేవునితో మనము ఆ క్రింద ఉండాలి, దేవుడు పైగా ఉండాలనే దేవుని ఆశ. హల్లెలూయా. అందుకుంటే హెచ్చిపోకుండా ఈ దినమైతే చాలా మంది హెచ్చిపోతుంటారు. మనుషులు తక్కువ లేదండి. కొద్దిగా ధనం వస్తే మరి చెప్పకండి, అంత బాగా ధనంతో మరి హెచ్చిపోతూ హెచ్చింపబడుతుంటారు మనుషులు. నాకు పూలమాలలు వేయాలి, నాకు చెద్దర్లు వేయాలి, నాకు సాలువాలు వేయాలి, నేను పెద్దగా నేను కూర్చోవాలి, నాకు సింహాసనం వేయాలి, ఇవన్నీ హెచ్చింపబడుతున్నాయి, హెచ్చింపబడుతున్నాయి. అయితే దేవుడు ఇక్కడ మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. ఒక రోగం ఉన్నది ఈ దినం. రోగం ఎందుకంటే దేవునికి కన్నా మీదకి నువ్వు వెళ్ళడానికి వీలు లేదు, దేవునికి కిందే ఉండాలి. హల్లెలూయా. నువ్వు దేవుడు ఇక్కడ ఉంటే నువ్వు కింద ఉండాలి, నువ్వు తగ్గించుకొని ఉండాలని దేవుడు ఎప్పుడు అనడండి. నువ్వు నాకన్నా ముందుకు వెళ్ళిపో అని కాదు, నాకన్నా నువ్వు గొప్పగా వెళ్ళిపోవాలని కాదు. దేవుడు దేవుడే, నేనే, నాకు తప్ప ఏ దేవుడు లేడు. నీకు రక్షించిన వాడను, నీకు ప్రేమించిన వాడను, నీకు సదాకాలం నీతో ఉన్నవాడను నేనే అని దేవుడు మాట్లాడుచున్నప్పుడు మరి ఇక్కడ నీవు ఎక్కువగా ఎక్కువగా హెచ్చిపోకుండా మరి ఉండాలని నీలో మరి నీకు వ్యాధి ఎందుకు వచ్చిందంటే ఇదే విషయం మనం తెలుసుకోవాలి. ఈ విషయాలు, హల్లెలూయా, ఈ విషయాలు తెలుసుకోవాలి. మరి ఇక్కడ చూస్తే దేవుని పరీక్ష కూడా నీ జీవితంలో ఉంటుంది. ఇక్కడ ఉన్న బిడ్డలతో మరి మాట్లాడుచున్నాడు దేవుడు. నీలో మరి ఒక పరీక్ష కూడా దేవుడు నీకు పెడతాడు. ఇక్కడ చూడండి, ఎన్నో పరీక్షలు మనం ఈ దినము భరిస్తున్నాము, మనకు ఎదురుగా పడుతుంటాయి. హల్లెలూయా. ఎన్నో పరీక్షలు మనకు ఉన్నాయి. ఇక్కడ మనము యోబు గ్రంథంలో మనకు తెలిసిన విషయమేని. హల్లెలూయా. ఇక్కడ యోబు గ్రంథంలో మనం చూస్తున్నాం కదా, ఒక మరి పరీక్ష అనేది ఎలాగుంటదంటే, యోబు గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనం ఎలాగుంటదంటే, ఇంకొకసారి నీవు చేయి చాపి అతని ఎముకలను అతని దేహమును మొత్తిన ఎడల అతడు నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచి పోవును అనెను. హల్లెలూయా. నువ్వు ఇంకా ఒక్కొక్కసారి దేవుని పరీక్ష ఎలాగుంటది చూడండి. హల్లెలూయా. నీకు బాధలు వచ్చినప్పుడు, నీకు కష్టం వచ్చినప్పుడు మనము దేవునికి, దేవా తండ్రి నాకు కష్టం వచ్చేసింది, నాకు ఇంత బాధ నాకే దేనికి, లోకంలో అంతా చూస్తున్నాం కదా, నేను నీ సేవ చేస్తున్నాను కదా, నీ యొక్క కృప పొందుకొని ఇన్ని దినములు బట్టి నీ యొక్క సేవ ముందుకు నడిపించుతున్నాం కదా, ప్రతి విషయంలో నువ్వు మాట్లాడుతున్నావు, ప్రతి విషయంలో, అయినా నాకు ఈ పరీక్ష దేనికి, హల్లెలూయా అని మనం అంటాం. కానీ ఇక్కడ యోబు అలాగనలే. హల్లెలూయా. యోబు ఇక్కడ అనలే. ఇన్ని బాధలు వచ్చినా అతను ఒక్క మాట కూడా, సాతానుడు అక్కడ తగిలినాడు, దేవునితో మాట్లాడుతున్నాడు, ఈ మనిషి నీకు దూషిస్తాడు, ఈ మనిషి దూషిస్తాడు. కానీ ఇక్కడ దూషించడానికి ఆ యొక్క ఎంతో ఎంతో ప్రయత్నించాడు ఈ యొక్క సాతాను. కానీ యోబు మట్టుగా ఎప్పుడు అతని నోటి నుండి ఒక పాపం మాట కూడా తీయలేదు. ఎందుకంటే అతను తెలుసు దేవుడు ఏంటో. హల్లెలూయా. అయితే నాకు ఎన్ని ఇచ్చినా బాధ వచ్చినా నేను సహించగలను, సహించడానికి నాకు ఆ దేవుడు శక్తిస్తాడు. ఆ మనసులో ఒక will power. హల్లెలూయా. అయితే ఇక్కడ చూస్తే నీ దేవుడు నీకు ఒక్కొక్కసారి పరీక్ష కూడా పెడతాడు. ఆ రోగము, హల్లెలూయా, నీకు వ్యాధి ఎందుకు వచ్చిందంటే, గొప్ప గొప్ప రోగములు ఈ దినం తగ్గలేదా? తగ్గున్నాయి. చాలా సేవకులు చూసాం మేము, ఎంతో భయంకరమైన రోగం నుండి బయటకు వచ్చి మళ్ళా సేవలో ముందుకు నడుస్తున్నారు. హల్లెలూయా. ఈ దినము దేవుడు మాట్లాడుచున్న మాట, నీకు వ్యాధి ఎందుకు వచ్చిందంటే దేవుడు ఒక్కొక్కసారి నీకు పరీక్ష కూడా పెడతాడు. హల్లెలూయా. పరీక్ష. హల్లెలూయా. అక్కడే చూస్తే ఇంకా కిందకు మనం చూస్తే 2:7లో చూస్తే, కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను. హల్లెలూయా. ఇక్కడ సాతానుడు ఏం చేస్తున్నాడు? ఒళ్ళంత బాధ, ఒళ్ళంత యొక్క వ్యాధి, ఒళ్ళంత వ్యాధి పెట్టించి కురుపులతో మరి పెట్టించినప్పుడు ఎంత బాధగా ఉంటుంది. ఆ నొప్పితో నొప్పితో నొప్పి, బాధ, పెయిన్ అవుతుంటది, దురద అవుతుంటది. అన్నిటికీ ఓర్చుకుంటున్నాడు ఇక్కడ. ఎందుకంటే దేవుని సాతాను క్రియ కూడా ఇలాగుంటది. హల్లెలూయా. అయితే దేవుడు మరి అతన్ని విడిచిపెట్టాడు. నీలో ఒక వ్యాధి పెట్టున్నాడంటే అతనికి మహిమపరచబడాలి, అతను మహిమపరచబడాలి. నీకు ప్రేమిస్తున్నాడు, నీకు ఎక్కువగా ప్రేమిస్తున్నాడు, నీకు బాధిస్తాడు. నీకు ఎక్కువగా ప్రేమించిన దేవుడు మరి నీకు బాధ ఇవ్వడని ఎప్పుడు అనుకోకు, బాధిస్తాడు. ఒక్కొక్కసారి మనకి ట్రయల్ ఉంటాయి. హల్లెలూయా. మరి ఏమంటే పరీక్ష ఉంటుంది. సాతాను యొక్క క్రియలు కూడా చూడండి, కురుపులతో నింపేశాడు, బాధ. అయితే నీకు వ్యాధి ఎందుకు వచ్చిందంటే దేవుడు అక్కడ తెలుసుకోవాలి. నువ్వు ఇంకా ఎక్కువగా దేవుని కోసం తెలుసుకోవాలి, ఇంకా ఎక్కువగా ఎక్కువగా దేవుని ప్రేమించాలి, దేవునికి దగ్గర అవ్వాలని దేవుని ఆశ. అందుగురిండే ఈ యొక్క వ్యాధి నీలో పెట్టినాడు. హల్లెలూయా. ఇక్కడ చూస్తే సమాధానము లేకపోవడం. మనకి చూస్తే ఒక వ్యాధి ఉంటే మనిషి ఏమవుతాడు? సమాధానం లేక ఉంటాడు, చిరాకుగా ఉంటాడేమో. హల్లెలూయా. 12 సంవత్సరాల నుండి మహిళ ఎంతో రక్తము, దాని జీవితం రక్తం అంతా, జీవితాంతం రక్తం పడి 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 ఎన్ని సంవత్సరాలు పెట్టి పడుతుంది కారి ఆ దేహంలో ఉన్న ప్రతి ఒక్క రక్తం గుంజు బయటకు వచ్చేసినప్పుడు ఎలాగుంటదండి? నీరస, భయంకరమైన పరిస్థితి, సమాధానం లేదు ఆవిడికి. 12 సంవత్సరాల నుండి ఆ రక్తస్రావణ ఆ స్త్రీ మరి ఎలాంటి బాధలో ఉన్ను, ఆమె ప్రేమించడం లేదు. అప్పటి వరకు ఏమిటంటే సమాధానం లేదు ఆమెకి. ఈ ప్రాబ్లం అవుతుంది, ఈ ప్రాబ్లం ఎంతో మంది డబ్బు గల దగ్గరికి వెళ్ళి మరి డబ్బు తీసుకొని ఆ యొక్క వ్యాధి గురించి ఖర్చు పెట్టి ఉంటది. ఎంతో ఫైనాన్స్ చేసుకొని మరి ఖర్చు పెట్టి ఉంటది. ఆ ప్రాబ్లం, ఆ డబ్బు ఏది పనికి రాలేదండి. అక్కడ చూస్తే వ్యాధి తగ్గలేదు. ఎంతో ఎంతో కష్టపడి కష్టపడి ఉన్నప్పుడు సమాధానం లేదు జీవితంలో. సమాధానం లేకపోవటం వల్ల ఎంతో బాధకరంగా సమాధానపరచబడాలి, దేవుడు సమాధానపరచబడాలని దేవుడు అక్కడ ఉన్న మనుషులకు అందరికీ ఇన్ని సంవత్సరాలు బట్టి ఎమ్మలే ఈ ప్రాబ్లం ఉన్ను క్షణమాత్రంలో సమాధానం వచ్చిందంటే యేసయ్య నీకు మరి ఎంత సమాధానకర్తగా అక్కడ ఉన్నాడు మనకు అందరికీ తెలుసు. హల్లెలూయా. ఇక్కడ చూస్తే మార్కు సువార్త 5వ అధ్యాయము మరి 34వ వచనము మనము చూస్తే ఈ యొక్క స్త్రీని మరి ఎలా మాట మాట్లాడుతున్నాడు యేసయ్య. హల్లెలూయా. అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానము గల దానవై పొమ్ము. హల్లెలూయా. సమాధానము గల దానవై పొమ్ము, నీ బాధ నివారణ నీకు స్వస్థత కలుగును గాక అని ఆమెతో చెప్పెను. హల్లెలూయా. క్షణమాత్రములో మాట, నోటి మాటలో అద్భుత కార్యము. క్షణమాత్రంలో చెప్పినప్పటికీ రక్తస్రావణ స్త్రీ చక్కగా అయిపోయి సమాధానపరచబడి మరి అక్కడ చాలా స్వస్థత పరచబడి అమ్మ మరి ఆ యొక్క అక్కడ నుంచి మరి ఆ దేవుడు అక్కడ మరి చెప్పబడ జరిగింది. ఎందుకంటే అందరూ చూస్తున్నారు అక్కడ. ఈ సమాధానం ఎవరంటే యేసయ్య. హల్లెలూయా. నీలో ఒక రోగము, నీకు వ్యాధి ఎందుకు వచ్చిందంటే ఇక్కడ సమాధానపరచబడాలి, మనుషులందరూ చూడాలి, గొప్ప కార్యము, గొప్ప క్రియ చూడాలని వారు తెలుసుకోవాలని దేవుడు ఎన్నో సంవత్సరం పెట్టి ఆయమ్మ మరి బాధ ఆ యొక్క దేహంలో, ఆ శరీరంలో మరి యొక్క వ్యాధి ఉన్ను అక్కడ క్షణ మాత్రంలో యేసయ్య మరి అక్కడ బాగు చేయడం జరిగింది. హల్లెలూయా. ఎందుకంటే అక్కడ సమాధానముగా మరి పొమ్ము అన్నాడు. ఇక సమాధానము గల దానివై పొమ్ము. ఇక్కడ అసమాధానం ముందు ఉంటావు నువ్వు, నీ జీవితం అంతా చాలా పాడైన పరిస్థితి అదో విధంగా ఉన్ను, అల్లో కల్లాలుగా ఉన్ను. అయితే యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు ఇమీడియట్గా సమాధానకర్తగా స్వస్థతపరిచి బిడ్డని ముందుకు నడిపించబడ్డది. ఎందుకంటే నీకు వ్యాధి ఎందుకు వచ్చిందంటే ఇక్కడ ఈ కారణం వల్లే. హల్లెలూయా. దేవునికి మహిమపరచబడా, దేవుడు మహిమపరచబడుకోవాలి. అక్కడ అందుగురిండే దేవుడు మరి ఈ యొక్క పని చూపెట్టాడు అక్కడ అందరి జనముల మధ్యన. హల్లెలూయా. పాపముకు కారణము కూడా ఈ రోగం వస్తుంది. ఎలాగంటే ఇక్కడ చూడండి, ఒక్క విషయం మనం చూసి ముందుకు వెళ్ళిపోదాము. హల్లెలూయా. ఇక్కడ మార్కు సువార్త 2వ అధ్యాయము, మార్కు సువార్త 2వ అధ్యాయము 5వ వచనములో, యేసు వారి విశ్వాసమును చూచి, కుమారుడా, హల్లెలూయా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గల వానితో చెప్పెను. ఎవరి విశ్వాసము? హల్లెలూయా. యేసు ఆ నలుగురు విశ్వాసము చూశాడు. ఇక్కడ ఈ రోగం ఎవరికున్నది? ఈ పాపము కారణము కావచ్చును అని ఇక్కడ మాట ఉన్నది. పాపముకు కారణం ఆ రోగమైంటది. కానీ విశ్వాసం అక్కడ చూస్తున్నారు ఆ నలుగురు బిడ్డలు, స్నేహితులు, వాడి స్నేహితులు అవ్వచ్చు. ఆ నలుగురు పట్టుకొని వచ్చి అక్కడ దించినప్పుడు అక్కడ దేవుడు ఫస్ట్ గా చూసి ఏమంటున్నా అంటే, యేసు వారి విశ్వాసమును చూచి, కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవి, హల్లెలూయా, ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను. హల్లెలూయా. వెంటనే వెంటనే ఒక క్రియ, వెంటనే స్వస్థత, వెంటనే ఒక అద్భుత కార్యము. అక్కడ ఉన్న జనములందరూ ఎన్ని సంవత్సరాలు బట్టి పడి ఉన్నాడు అతను మంచంపై, ఎన్నో సంవత్సరాలు పడి. ఎందుకంటే దేవుని యొక్క కార్యములు అక్కడ చూడాలి. ఈ యొక్క వ్యాధి నీలో ఎందుకు పుట్టించాడంటే దేవుని కార్యముల కోసమే. ఈ దినము మనుషులు భయపడతారు ఎంతో మంది. ఒక చిన్న వ్యాధి వస్తే భయపడిపోయి మరి ఎన్నో డాక్టర్ల దగ్గరికి, ఎంత డాక్టర్ మీద డిపెండ్ అవుతారండి. కానీ దేవునిపై డిపెండ్ అవడం లేదు. Brothers and sisters, ఈ దినము దేవుడు మీ అందరితో మాట్లాడుచున్నాడు. నీకు వ్యాధి వస్తే భయపడకు. ఏదో దేవుడు కారణము ఉన్నదనే దేవుడు నీలో ఒక వ్యాధి పెట్టినాడు. నీలో ఒక వ్యాధి ఉన్నదంటే అది ఏదో ఒక కారణము వల్ల ఉన్నదని దేవునికి మహిమ కోసం ఉండొచ్చు. హల్లెలూయా. దేవుని మహిమ కొరకు ఉండొచ్చు. దేవుని క్రియలు ప్రత్యక్షపరచబడుటకు మరి ఉండొచ్చు. మరి నువ్వు హెచ్చిపోకుండా అది కూడా కారణము ఉండొచ్చు. హల్లెలూయా. దేవుని పరీక్ష ఉండొచ్చు. మరి అన్నాడు సాతాను క్రియ కూడా కొన్ని విషయాల్లో దేవుడు మరి ఇలాంటి వాళ్ళకి అధికారం ఇచ్చిన సాతాను కూడా ఒక్కొక్కసారి అధికారం ఉన్నది. హల్లెలూయా. మనపై అటాక్ చేయడానికి సమాధానము లేకపోవుట వలన మరి పాపముకు కారణము కావచ్చు ఈ యొక్క రోగము. హల్లెలూయా. ఎన్నో విషయాలు మనకి దేవుడు ఇక్కడ తెలియపరుస్తున్నాడు. హల్లెలూయా. నీకు వ్యాధి ఎందుకు వచ్చిందంటే కొన్ని విషయాలు దేవుడి యొక్క పనులు చేపించుకోవడానికి వస్తాయి. హల్లెలూయా. చాలా మందికి చూస్తాం, చాలా బాధలో ఉంటారు, కష్టాలు. వారు నాకు దేవుడు చూడడం లేదు, లేదు, దేవుని యొక్క కార్యము అక్కడ ఉన్నది, దేవుని యొక్క ప్రణాళిక ఉన్నది, అందువల్ల నీలో ఒక రోగం అనేది ఉన్నది. హల్లెలూయా. ఆ రోగము దేవుడు బాగు చేస్తాడు, స్వస్థపరిచిన దేవుడు మన దేవుడు. నీకు ఆ యొక్క కృంగిపోనివ్వడు. ఇక్కడ చూసారా మాట ఏమన్నాడు? యేసు వారి విశ్వాసము, నువ్వు విశ్వాసం ఉంచాలి. దేవునిపై విశ్వాసముగా మనం ఉండాలి. దేవునితో మరి నిలకడగా మనం నిలబడాలని దేవుడు ఆశ. మనలో ఒక రోగం వస్తే భయపడిన అవసరం లేదు. దేవుని మహిమ కోసమే, మహిమ కోసమే ఈ యొక్క రోగం నీలో ఉన్నదని తలంచి ప్రార్థన చేయాలి నువ్వు. హల్లెలూయా. దేవుడు నీతో కార్యములు చేపించుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. లోకముకు చూపెట్టాలి, లోకములు అందరూ చూడాలి, ఇదిగో యేసు నా రక్షకుడు అని తెలుసుకోవాలని నీలో ఒక వ్యాధి పుట్టించి దేవుడు నడిపించాడు. హల్లెలూయా. నిన్ను వాడుకుంటున్నాడేమో ఆ వ్యాధి వల్ల. హల్లెలూయా. దేవుని యొక్క మహిమ కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ యొక్క వాక్యముతో మీరు అందరూ బలపడి ఈ యొక్క వ్యాధి వచ్చినప్పుడు భయపడిన అవసరం లేదు. దేవునికి ప్రార్థన చేయండి. ఈ యొక్క కార్యం వల్ల ఎంతో మందికి ఇతరులకి సాక్ష్యముగా నువ్వు మారడానికి నీకు ఈ వ్యాధి వచ్చిందేమో అనుకొని దేవునికి మహిమపరచు. హల్లెలూయా. ఈ దినము దేవుడు ఇచ్చిన వాక్యంతో మరి అందరూ భద్రపరిచి మరి దేవుడు మీ అందరితో మాట్లాడి ఈ యొక్క కార్యములో ప్రతి ఒక్కరికి స్వస్థత దేవుడు ఇవ్వాలని, మీ యొక్క కార్యములో గొప్పతనము ఉండాలని, మరి దేవునికే మరి ఎక్కువగా ఎక్కువగా మనము ఆ సమయం ఇచ్చి మరి దేవునికే మహిమ యొక్క పరచుదాం. మరి దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలు చెల్లించున్నాం. నీ కృప, నీ మహిమ, నీ సమాధానము. నీకు వ్యాధి ఎందుకు వచ్చిందని ఈ యొక్క దినం ప్రశ్న తండ్రి. ఇదిగో తండ్రి, ఈ యొక్క వ్యాధి తండ్రి, దేవుని మహిమపరచబడుటకు తండ్రి స్తోత్రం నాయనా. యేసయ్య, దేవుని యొక్క క్రియలు ప్రత్యక్షపరచబడుటకు తండ్రి ఈ యొక్క వ్యాధి తండ్రి స్తోత్రం నాయనా. ఇదిగో తండ్రి, మేము హెచ్చింపపోకూడదు తండ్రి, నువ్వే తండ్రి గొప్పగా ఉండాలి తండ్రి స్తోత్రం నాయనా. అందువేళ తండ్రి మాకు రక్షణకర్తవు తండ్రి, నువ్వు తండ్రి రక్షణకర్తవు తండ్రి స్తోత్రం నాయనా. దేవుని యొక్క పరీక్ష ఒక్కొక్కసారి ఉంటుంది, నీ యొక్క పరీక్షలు ఉంటాయి తండ్రి. హల్లెలూయా స్తోత్రం. సమాధానపరచబడాలి మేము తండ్రి స్తోత్రం నాయనా. మా జీవితంలో పాపము లేక తండ్రి విశ్వాసముతో నీతో ఉండాలని మేము ఆశపడుచున్నాం. ఇదిగో తండ్రి, దేహములో వ్యాధి ఉన్న యేసు నామములో వాళ్ళకి ముట్టి స్వస్థపరచు తండ్రి. అనారోగ్యమున్న బిడ్డలకి తండ్రి ఆరోగ్యము దయచేయి తండ్రి. ఎందుకంటే నీ ప్రేమ ఆ బిడ్డల్లో ఉంచి నువ్వు నడిపించు. నీ సహాయం దయచేసి సాక్షులుగా బిడ్డలకు మార్చు తండ్రి. నన్ను కూడా నడిపించినందుకు నీకు స్తోత్రాలు. ఈ చిన్న వాక్యమును దీవించి ఆశీర్వదించు. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరొకసారి ఒక కొత్త వర్తమానంతో, ఎందుకంటే ఆ యొక్క వ్యాధి గురించి దేవుడు మాట్లాడిన ప్రకారముగా మేము ఇప్పుడు భయపడిన అవసరం లేదు. దేవుడు మీకు దీవించి ఆశీర్వదించును గాక. మరి మరొకసారి కొత్త సబ్జెక్ట్తో, మరి వర్తమానంతో ముందుకు రావాలని ఆశపడుతూ, అప్పటి వరకు మీ అందరికీ God bless you.